హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా విషాదం, ఘోర రోడ్డు ప్రమాదం, పలువురు మృతి, పరిస్థితి దారుణం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ జరిగింది, ఏం జరిగింది అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనే ఉన్నవ జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆదివారం మధ్యాహ్నం వేగంగా వెళ్తున్న లారీ బస్సును ఢీకొనడంతో ఆరుగురు మృతి చెందగా 20 మందికి పైగా గాయపడినట్లు పోలీసులు తెలిపారు. వేగంగా దూసుకొచ్చిన ఓ లారీ ఎదురుగా వస్తున్న బస్సును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆరుగురు దుర్మరణం పాలయ్యారు. మరో 20 మందికి తీవ్రంగా గాయాలైతే అయ్యాయి. ఇక సఫీపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని హర్దోయి ఉన్నవ్ రహదారిపై జమల్దీర్పూర్ గ్రామ సమీపంలో ఈ ప్రమాదం జరిగింది. అయితే ప్రమాదం అనంతరం బస్సు డ్రైవర్ అక్కడి నుంచి పారిపోగా అధికారులు లారీ డ్రైవర్ని అదుపులోకి తీసుకున్నట్లుగా తెలిసింది. ఇక ప్రమాదం జరిగిన వెంటనే సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన 11 మందిని హుటాహుటిన కాన్పూర్ ఆసుపత్రికి తరలించారు. స్వల్పంగా గాయపడిన వారిని ఉన్నవ జిల్లా ఆసుపత్రిలో చేర్పించారు. వారిలో చిన్న చిన్న గాయాలైన వారికి ప్రథమ చికిత్స చేసి డిశ్చార్జ్ చేశారు. ఇక మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం తరలించినట్టుగా పోలీసులు వెల్లడించారు. ఇక ప్రమాద సమయంలో బస్సులో 35 మంది ప్రయాణికులు ఉన్నారని పోలీసులు వెల్లడించారు. ప్రమాదం అనంతరం బస్సు డ్రైవర్ పారిపోయాడని చెప్పారు. లారీ డ్రైవర్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నామన్నారు. ఘటనపై అధికారులు దర్యాప్తు కొనసాగిస్తున్నామన్నారు. ఇక మృతులను గుర్తించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి.